Hi friends, welcome to మన Ratnam competitive channel. So ఈరోజు వచ్చినటువంటి ప్రధానంగా అలాగే అన్ని జిల్లాలకి సంబంధించి కాల్ లెటర్స్ అయితే కనుక ఈరోజు ఇంచుమించుగాను మధ్యాహ్నానికి కానీ సాయంత్రానికి కానీ ఈరోజు సోమవారం, ఓకే, సెప్టెంబర్ 1వ తారీఖు గవర్నమెంటు ఈవినింగ్ కల్లా అయితే కనుక మిగిలినటువంటి వాళ్ళకి పంపించాలని ఇక్కడ సిద్ధం చేస్తూ ఉన్నటువంటి జాబితా అయితే కనుక మనకి చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. అలాగే ఇక్కడ కొంప ముంచినటువంటి నార్మలైజేషన్ విధానం, చాలామంది అభ్యర్థులు అయితే కనుక మేము నార్మలైజేషన్ విధానంలోనే మేము మార్కులు కోల్పోయాము, ర్యాంకును కోల్పోయాము, జాబును కోల్పోయాము. ఇక్కడ మనకి ఈ నార్మలైజేషన్ విధానం వలన చాలామంది అభ్యర్థులు అయితే కనుక వాళ్ళ ర్యాంకులు కేవలం ఒక్క, మీరు ఆలోచన చేయండి, పావు మార్కులు పాయింట్లలోనండి, కేవలం పాయింట్లలోనే అటు ఇటు తారుమారైపోయినాయి అని ఈ నార్మలైజేషన్ విధానంలో చాలామంది అభ్యర్థులు అయితే కనుక ఆవేదనతో ఉండిపోయారు. సో ఏది ఏమైనా ప్రభుత్వం మేము ఒకటే, మేము ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆటంకాలు వచ్చినా ఎవరు ఎన్ని రకాలుగా అబ్జెక్షన్స్ పెట్టినా ఎన్ని అభ్యంతరాలు పెట్టినా మేము వాటినన్నింటినీ అధిగమించుకుని మేము ముందుకు వెళ్ళిపోతాం. మీకు ఆల్రెడీ దీనికి సంబంధించి కూడా మీరు ఒక వార్త అయితే కనుక DSC రిజర్వేషన్లో గోల్మాల్. చాలామంది అడిగారు, సార్ రిజర్వేషన్స్లో గోల్మాల్ అంటున్నారు, మీకు ఇక్కడ ఒక ఆర్టికల్ వచ్చింది కదా, అది చదవండి, చదివితే మీకు అర్థమవుతుంది, ఓకేనా? అది మీరు చదువుకుంటే ఎలా తీస్తున్నారు. ఉదాహరణ కూడా ఇద్దరు వ్యక్తుల గురించి ఇచ్చారు. శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి జయలక్ష్మి అనే ఆమెకు ఇక్కడ ఖచ్చితంగా రావాలి, ఎందుకంటే తన కేటగిరీ బీసీఏ కేటగిరీలో ఉన్నటువంటి వ్యక్తి, అదేనా ఇక్కడ బీసీబీ కేటగిరీలో ఆమె ఉంది మొదటి ర్యాంకర్గా, కనీసం మొదటి ర్యాంకర్. ఇప్పుడు ఒక రిజర్వేషన్ క్యాండిడేట్కి సంబంధించి ఆ రిజర్వేషన్లో 10 పోస్టులు ఉంటే లోకలో నాన్ లోకలో ఏదో ఒకటే, ఓకేనా, వాళ్ళు ఆలోచించుకునే విధానాన్ని ఉంటుంది. ఆ రిజర్వేషన్లో తన ర్యాంకు 1, 2, 3 ఉందనుకో ఇవ్వాలిగా, మీకు ఆలోచన చేయండి, అది కూడా రానటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఇది నేను మీకు ఏమి మాట మాటికి చెప్పవసరం లేదు, మీరు చదువుకుంటారని చెప్తున్నా.
మిగిలింది DSC special అభ్యర్థులే. ఇక్కడ కూడా చాలా వరకు అభ్యర్థులకైతే కనుక మీరు చూడండి, ఈరోజు రేపటికల్లా కాల్ లెటర్స్. నేను ఈ విషయాన్ని మనం చాలా స్పష్టంగానే చెప్తూనే ఉన్నాం, దయచేసి గుర్తుపెట్టుకోండి. పూర్తయిన సర్టిఫికెట్ల పరిశీలన 4 రోజుల క్రితమే 15,068 మందికి పూర్తయినట్లు వెల్లడి. మిగిలిపోయిన మెరిట్ అభ్యర్థులకు అవకాశం లేనట్టేనా? నేను దీనికి సంబంధించి మరొక వీడియో అనేది నేను మీకు చెబుతాను మిత్రులారా, ఓకేనా? ఒక వీడియో చేస్తాను, చాలామంది అడిగారు కాబట్టి. అలాగే ఇక ఈ సంవత్సరం మరొక టెట్ నోటిఫికేషన్ ఇస్తారు. చాలామంది టెట్ రాదేమో అనుకుంటున్నారు, సార్ ఎన్ని టెట్లు రాసుకుంటాం సార్ అని. ఇప్పుడు టెట్ మార్కులు మీరు ఆలోచన చేసుకోండి. టెట్ మార్కులు చాలామంది అభ్యర్థులు కీలకమైనవి. 120 ఉన్న వాళ్ళకి, 140, 150లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మీకు ఆల్రెడీ తేలిపోయింది కదా. సో టెట్ కాబట్టి మీకు ఎన్ని మార్కులు ఉన్నా టెట్ మీద, ఆ టెట్ DSC మీద మళ్ళా స్కోపును పెంచుకోండి, తప్పేం కాదు కదా. సో నేను చాలామంది అడిగేది ఏంటంటే వాళ్ళ నిరుపేద అభ్యర్థుల కోసం నేనైతే కనుక ఒకటండి, ఒక గ్రూప్ అనేది మెయింటెనెన్స్ చేస్తూ వాళ్ళకి చక్కగా ఈరోజు మార్నింగ్ ఆల్రెడీ ఇంగ్లీష్ ప్రాక్టీస్ పెట్టాను కదా, ఇంగ్లీష్ ఆల్రెడీ ప్రాక్టీస్ పెట్టాను, ఇంగ్లీషు, తెలుగు, సైకాలజీ. ఎందుకంటే టెట్కి 90 మార్కులు ఈ 3 సబ్జెక్టులు చాలా కీలకం. హిందీ వాళ్ళకి హిందీ సబ్జెక్ట్ పెడుతున్నా, హిందీ మీకు చక్కగా అద్భుతంగా అయితే కనుక ఎవరైతే హిందీ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది రాకుండా హిందీ వాళ్ళకి చాలా ఎక్స్ట్రాడినరీగా కూడా సబ్జెక్టు నోట్స్ ఇచ్చుకుంటా ప్రాక్టీస్ పెడుతున్నా. సార్ నేను కూడా గ్రూప్లో హార్డ్ వర్క్ చేస్తాను సార్ అనుకుంటేనే మీరు జాయిన్ అవ్వండి, లేకపోతే వేస్ట్ కదా. ఉన్నదే రత్నం సార్ ఏ చెప్పినా ముఖం మీదే మాట్లాడతాడన్న విషయాన్ని చాలామంది అయితే కనుక మీరు తెలుసుకోండి.